ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈనాడు ప్రధాన పత్రికలో చూసినట్లయితే కష్టకాలంలోనూ కలిసే ఉన్నాం, మన బంధం ప్రాంతీయ సుస్థిరతకు మూలస్తంభం అంటూ మోడీ భారత ప్రధానిని తన కారులో తీసుకెళ్లినటువంటి పుతిన్, అందులో ముప్పావు గంట ఏకాంత భేటీ, ఇరు దేశాల అనుబంధం పార్టీలకు అతీతమన్న రష్యా అధినేత, ఒకే వేదికపై భారత్ చైనా రష్యా సారథులు అంటూ ఏదైతే అంతర్జాతీయ స్థాయిలో ఇప్పటికే రష్యా భారత్కు ఉన్నటువంటి సంబంధాలు, నిన్న జరిగినటువంటి చైనా అధ్యక్షుడితో భారత్ ప్రధాని మోదీ సంభాషణలకు సంబంధించినటువంటి ఈ భారతదేశం ఇతర దేశాలతో అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి వ్యాపార అనుబంధాలు, ఘర్షణలకు సంబంధించినటువంటి ఈ వార్త ప్రధానంగా మనం ఆకర్షిస్తోంది. ముఖ్యంగా తియోన్జిన్లో షాంపై సహకార సంస్థ సదస్సులో రష్యా అధ్యక్షుడు పుతిన్తో కలిసి ఆయన కారులో హోటల్కి వెళ్తున్నటువంటి ప్రధాని మోదీ, దీన్ని బట్టి రష్యా భారత్ల యొక్క దేశాల బంధం ఎంత బలమైనదో అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఏదైతే నిన్న చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో జరిగినటువంటి ప్రధాని మోడీ సంభాషణలో ఈరోజు ఏదైతే రష్యా అధ్యక్షుడిని కూడా కలవడం, రష్యా చైనా భారత్కు సంబంధించినటువంటి అత్యంత కీలకమైన పదవిలో ఉన్నటువంటి వాళ్ళు చైనా అధ్యక్షుడు, ప్రధానమంత్రి, భారత్, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఈ ముగ్గురు యొక్క కలయిక అనేటువంటిది ఏదైతే భారత్పై కొద్ది రోజులుగా ట్రంప్ చేస్తున్నటువంటి ప్రేలాపలకి గట్టి సమాధానం ఇచ్చినట్లుగా ఈ వార్తను బట్టి చూస్తే అర్థమవుతోంది. ఇదే సదస్సులో పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా పాల్గొన్నప్పటికీ కూడా మోదీకి వచ్చినటువంటి అక్కడ ఇతర దేశాల నుంచి సహకారం కానీ వారితో జరుగుతున్నటువంటి సంభాషణల్లో పాకిస్తాన్ కొంత ఏకాకిగా మారినట్లుగా కూడా మనకు అర్థమవుతోంది. ఇదే వార్తను ఆంధ్రజ్యోతిలో కూడా చూసినట్లయితే ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు తగవు, భారత్ వైఖరితో ఏకీభవించిన షంసై సహకార సంస్థ పహల్గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉమ్మడి ప్రకటన, జూన్లో ఎస్సీఓ రక్షణ మంత్రుల భేటీలో రూపొందించిన ప్రకటనలో పహల్గామ్ అంశం లేకపోవడంపై భారత్ నిరసన, సంయుక్త ప్రకటనపై సంతకం చేయడానికి నాడు నిరాకరణ, తాజాగా పహల్గామ్ దాడిని ఖండిస్తూ ఎస్సీఓ డిక్లరేషన్, ఇది భారతదేశానికి అతి పెద్ద దౌత్య విజయం అన్నటువంటి నిపుణులు, అభివృద్ధి బ్యాంక్ ఏర్పాటుకు సభ్య దేశాల ఆమోదం. ఉగ్రవాదం పోరుకు సంబంధించి ఇప్పటికే భారత్ పాక్ల మధ్య జరుగుతున్నటువంటి అంతర్గత వైరంలో అన్ని దేశాల యొక్క అధ్యక్షులను భారత్ తన వైపు తిప్పుకోవడం లేదా భారత్కు మద్దతుగా నిలవడంలో మోదీ ఎంతగా సక్సెస్ అవుతున్నాడో ఈ ప్రకటనను చూస్తే అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాక్షిలో ఇదే వార్తను చూసినట్లయితే ఉమ్మడిగా ముందుకెళ్తాం, ప్రపంచ శాంతి సురక్షతకు భారత్ రష్యా సంబంధాలే మూలస్తంభం, ప్రధానమంత్రి మోడీ ప్రకటన. చైనాలోని తియాంజిన్లో రష్యా అధినేత పుతిన్తో భేటీ, ద్వైపాక్షిక అంప అంశాలపై ఇరు ఊర నేతల చర్చలు, కీలక రంగాల్లో సహకారాన్ని బలోపేతం చేసుకోవాలని నిర్ణయం. ఉక్రెయిన్లో శాంతి సాధన లక్ష్యాలను స్వాగతించినటువంటి మోదీ. ఏదైతే చైనా దేశంలో జరుగుతున్నటువంటి ఈ సదస్సులో అట్లా రష్యా అధ్యక్షుడు, చైనా అధ్యక్షుడు, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ వీళ్ళందరి యొక్క మధ్య జరిగినటువంటి అనేకమైనటువంటి చర్చల్లో భారతదేశానికి అటు రష్యాతో మరింత బలం జరగడానికి, అది వ్యాపార సంబంధాల్లో కావచ్చు లేదా దౌత్యపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, ఇతర దేశాలు కూడా భారత్తో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ప్రధాని మోదీ చేసినటువంటి కృషి దీంట్లో కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సాక్షిలో మరొక వార్తను చూసినట్లయితే మంచం పట్టిన రాష్ట్రం, ఫీవర్ వైరల్, ప్రతి ఇంటా జ్వరాలు, డెంగ్యూ మలేరియా బాధితులు, అస్తవ్యస్త పారిశుద్ధ్యంతో సీజనల్ వ్యాధుల విజృంభణ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు వసతుల కొరత, ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నటువంటి బాధితులు. అధికారిక లెక్కల ప్రకారమే గతేడాదితో పోల్చి గణనీయంగా పెరిగినటువంటి మలేరియా కేసులు. ఏదైతే వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మలేరియా విజృంభణ ఎక్కువగా ఉంది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మలేరియా కేసులు ఎక్కువయ్యాయి. మందుల కొరత, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాల లేమి, దీంతో బాధితులందరూ ప్రైవేటు ఆసుపత్రులకు వరుస కడుతున్నారన్నటువంటిది ఈ వార్త యొక్క సారాంశం. మరొక వార్త చూసినట్లయితే అర్ధరాత్రి సాక్షిపై దాడి, విజయవాడ ప్రధాన కార్యాలయంలో పోలీసుల హల్చల్, పాత్రికేయులు సిబ్బందిపై వర్షాల ప్రశ్న అంటూ ఏదైతే సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక కథనం, డిఎస్పీలు ఏఎస్పీలుగా ప్రమోషన్స్ వెళ్ళాలంటే లంచాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందని ఒక సాక్షిలో ఒక కథనాన్ని చూసాం. ఆ కథనానికి సంబంధించి పోలీసు అధికారుల సంఘం ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సాక్షి పత్రిక ఎడిటర్ పైన, క్రైమ్ రిపోర్టర్ పైన, ఏపీ బ్యూరో చీఫ్ పైన కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ తనిఖీలు జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే అర్ధరాత్రి పూట ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి నేపథ్యంలో ఇలాంటి దాడులు జరగడం అనేటువంటిది చాలా దుర్మార్గం. దీన్ని అన్ని జర్నలిస్టు సంఘాలు కూడా ఖండించినటువంటి పరిస్థితిని అయితే చూశాం. దాదాపుగా మెజారిటీ జర్నలిస్ట్ సంఘాలు ఈ చర్యను వ్యతిరేకించాయి. న్యాయపరమైనటువంటి పోరాటం చేయడంలో తప్పులేదు, కానీ జర్నలిస్టులను అదిరించో బెదిరించో కేసులు నమోదు చేసో ఇలాంటి తాటాకు చెప్పులకు పాత్రికేయ విలువలను తాకట్టు పెట్టే పరిస్థితి ఉండదన్నటువంటిది మనం అనేక సందర్భాల్లో కూడా చూసాం. మరొక వార్త, నేను సిద్ధం మీరు సిద్ధమా, అన్నిటిపైన చర్చిద్దాం, మీ పదకొండు మంది అసెంబ్లీకి రండి, రాజంపేట ప్రజా వేదిక నుంచి వైకాపా సీఎం చంద్రబాబు సవాల్. ఏదైతే నిన్న రాజంపేటలో, అన్నమయ్య జిల్లా రాజంపేటలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి, అంటే రాజంపేట మండలం బోయినపల్లి గ్రామంలో రజకులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చంద్రబాబు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. సిద్ధం సిద్ధం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలకు ముందు పెద్ద ఆర్భాటమైనటువంటి సభలను ఏర్పాటు చేసింది కదా, మరి ఆ సిద్ధం ఇప్పుడు రెడీగా ఉన్నారా? అసెంబ్లీకి వచ్చి మీరు పదకొండు మంది ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రజాస్వామ్య సమస్యలపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నారా అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఎదురుదాడికి దిగుతూ వ్యంగ్యస్త్రాలతో కూడినటువంటి చంద్రబాబు ప్రసంగం గత ప్రసంగాలతో పోలిస్తే కొంత వైరుధ్యభరితంగా జరిగిందన్నటువంటిది వాస్తవం. ఇది అటు ఈనాడులోనే కాకుండా ఆంధ్రజ్యోతిలో కూడా ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్త కనిపించింది. దమ్ముంటే సభకు రండి, అభివృద్ధి ఎవరిదో విధ్వంసం ఎవరిదో చర్చిద్దాం, వైసీపీకి చంద్రబాబు సవాల్, అదో ఫేక్ పార్టీ అని వైసీపీపై ధ్వజం, సూపర్ సిక్స్ పథకాల నుంచి ప్రాజెక్టుల దాకా బాబాయ్ హత్య, దళిత డ్రైవర్ శవం డోర్ డెలివరీ, కోడికత్తి డ్రామా, గులకరాయి ఎపిసోడ్ వరకు వీటన్నిటిపైన మాట్లాడదాం సిద్ధమా అంటూ నిన్న అన్నమయ్య జిల్లాలో చంద్రబాబు చేసినటువంటి ప్రకటన రాష్ట్ర రాజకీయాల్లో బాగా ఆసక్తికరమైన పరిణామంగా మరిచింది. మరొకటి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధానమైన వార్త, చేయని చదునుకు సహాయం, కూటమిలోనూ వైసీపీ నేతలదే రాజ్యం, జగనన్న కాలనీలో నేడు ఉత్తుత్తి చదును, ఆ పనులపై తనిఖీలకు కూటమి ఆదేశం, అయినా వారికి బిల్లులు ఇప్పించేందుకు హౌసింగ్లోని కొందరు అధికారుల ఉత్సాహం, కోర్టుకు వెళ్లే వైసీపీ నేతలకు పూర్తి సహకారం, తనిఖీల విషయం కావాలనే దాస్తున్న వైనం, దీంతో కోర్టు కేసుల్లో వైసీపీ నేతలకు అనుకూలంగా తీర్పులు. ఏదైతే చేసిన పనులకు బిల్లులు ఇవ్వడం ఎక్కడైనా జరిగేటటువంటి పద్ధతి, చేయని వాటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనులకు డబ్బులు ఇచ్చింది. మిగిలినటువంటి రావాల్సినటువంటి డబ్బులు ఇప్పించే క్రమంలో హౌసింగ్ శాఖ అధికారులు గత ప్రభుత్వంలో చేసినటువంటి కాంట్రాక్టర్లకు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, లోపాయకారి ఒప్పందాలతో ఇలా చేస్తూ ఉన్నారు. కోర్టులకు వాళ్ళను వెళ్ళమని పురమాయించడం, వెళ్ళడానికి అవసరమయ్యేటటువంటి పేపర్ వర్క్ అంతా అధికారులే చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అన్నటువంటిది దీని మీద. నిన్న తెలుగు రాష్ట్రాలలో చంద్రబాబు ప్రకటనతో పాటు చాలా కీలకమైనటువంటి అంశం తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ కుమార్తె కవిత ప్రకటన. నేరుగా మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీగా పనిచేసినటువంటి సంతోష్ రావులను టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇద్దరి వల్లే కేసీఆర్కు అవినీతి మరకలు అంటాయన్నటువంటిది కవిత ప్రధానమైనటువంటి ప్రకటన. కాళేశ్వరం అవినీతిలో హరీష్ దే ప్రధాన పాత్ర, కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణ. హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి అనకొండలు, వారి వల్లే కేసీఆర్కు మరక, వాళ్ళ వెనుక రేవంత్ రెడ్డి. ఇది చాలా విడ్డూరమైనటువంటి అంశంగా కనిపిస్తోంది. ముఖ్యంగా కేసీఆర్ కుటుంబంలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు, అంటే మొన్నటిదాకా కేటీఆర్ వర్సెస్ కవిత జరిగింది, ఇప్పుడు కవిత వర్సెస్ సంతోష్ రావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఈ మధ్య జరుగుతున్నటువంటి అంతర్గత యుద్ధంలో ఎట్లకేలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెరపైకి తెచ్చే కార్యక్రమం జరుగుతోంది. నిన్న కవిత ఆరోపణల్లో రేవంత్ రెడ్డి వాళ్ళిద్దరు వెనకలు ఉన్నారన్నటువంటిది చెప్తున్నటువంటి మాట. మరి గతంలో కూడా ఎందుకు రేవంత్ రెడ్డి పైన అప్పుడు కవితకు సంబంధించినటువంటి అంశంలో కూడా రేవంత్ రెడ్డి వెనకలు ఉన్నాడు అన్నటువంటిది కేటీఆర్ కూడా గతంలో చేసినటువంటి ప్రస్తావన. అంటే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికో లేదా కల్వకుంట కుటుంబంలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలను డైవర్ట్ చేయడానికో ఎలా జరుగుతున్నా కూడా తెలంగాణలో ఒక రకమైనటువంటి కేసీఆర్ కుటుంబంలో ఒక వింత ధోరణి కనిపిస్తూ ఉంది. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిలాకి ఇక్కడ ఎలా గొడవలు ఉన్నాయో అక్కడ కల్వకుంట కుటుంబంలో కూడా గొడవలు ఉన్నాయి. ఇవి అటు అయినా ఇటు అయినా తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా అధికార పార్టీకి ఒక అస్త్రంగా మారుతోంది. అయితే అధికార పార్టీకి కూడా దీంట్లో మరకలు అంటుతూ ఉండడం అనేటువంటిది కొంత చర్చనీయాంశమైనటువంటి అంశం. ఇక జిల్లా స్థాయి జిల్లా పేపర్ చూసినట్లయితే ఈనాడు చూస్తే ప్రజలే నా బలం బలగం, రాయలసీమలో నీళ్లు పారిస్తామంటూ నిన్న చంద్రబాబు ప్రసంగించినటువంటి దానిపైన నిన్న ఒక వార్త వచ్చింది. అన్నయ్య అన్నమయ్యను పట్టించుకోలేదయ్యా అంటూ రాజంపేట మండలం ఆకేపాటి పరిధిలో అన్నమయ్య ప్రాజెక్టు పైన షర్మిలమ్మ నిన్న సోమవారం స్పందించారు. ఆయన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అన్నమయ్య ప్రాజెక్టు కోతకు గురవడం, చాలామంది చనిపోవడం, కొన్ని గ్రామాలు నీటిలో కొట్టుకొని పోయినటువంటి సంఘటనలను గుర్తు చేస్తూ షర్మిలమ్మ ప్రకటన. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో విద్యాశాఖ మంత్రి లోకేష్ పర్యటన ఉంది. ఆయన మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అది కూడా కడప నగరంలోని పురపాలక శాఖలోను, సీకే దిన్నె మండలంలో జిల్లా పరిషత్ పాఠశాల కొత్తపల్లి పాఠశాలలోను, జమ్మలమడుగులోని పిఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను, అదే జమ్మలమడుగులోని దేవగుడి పాఠశాలలోను దీని ద్వారా పదివేల మూడు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు ఈ స్మార్ట్ కిచెన్ ద్వారా భోజనము ఏర్పాటయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న లోకేష్ కడపకు వచ్చినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు భూపేష్ రెడ్డి, వరదరాజుల రెడ్డి, నరసింహారెడ్డి, షాజహాన్ పాషా, బీటెక్ రవి, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మంత్రి సవిత, చైతన్య రెడ్డి, రితేష్ రెడ్డి, సుధాకర్ యాదవ్, సురేష్ నాయుడు తదితర నేతలు కూడా నిన్న ఆహ్వానం పలికినటువంటి వారిలో ఉన్నారు. గండికోటలో ఇరవై మూడు పాయింట్ మూడు టీఎంసీల నీరు పెంచినట్లుగా కూడా జలవనరుల శాఖ ప్రకటన చేసింది. ఇది చాలా కడప జిల్లాకు చాలా శుభ పరిణామమైనటువంటి అంశం. ఆంధ్రజ్యోతి చూసినట్లయితే కడప, రాజంపేట, కోడూరుకు గాలేరు నగరి నీరు, అన్నమయ్య ప్రాజెక్టును నిర్మిస్తాం, రాజకీయాలకు అతీతంగా రాజంపేటను డెవలప్ చేస్తామని చెప్పడంతో పాటు నామినేటెడ్ పోస్టులు భర్తీ ఎప్పుడు, అధికారం లేక వచ్చి ఏడాది దాటినా భర్తీ కాని వైనం, వలస బ్యాచ్లకే పార్టీలో ప్రాధాన్యం అంటూ ఏదైతే నామినేటెడ్ పోస్టుల పైన కూటమి అధికారం లేక వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచో లేక ఇతర పార్టీల నుంచో వచ్చినటువంటి నేతలకు జరుగుతున్నటువంటి అధిక ప్రాధాన్యత, ముందు నుంచి సైకిల్ పార్టీని జెండా పట్టుకొని ఆ పశువు కండువా వేసుకొని కష్టార్జితం పనిచేసి తిప్పలు పడి కేసులు పెట్టించుకొని అనేక ఇబ్బందులు పడిన వాళ్ళకి ఇప్పుడు ఏంటి లేవు అన్నటువంటి నిరుత్సాహమైనటువంటిది కూడా ఒకటి. ఇక సాక్షిలో చూసినట్లయితే సంక్షేమ చౌరాలు అంటూ వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన సంతకం పేదోడు గుడిసెను పక్కా ఇండ్లుగా మార్చింది, గుండె పడ్డ చిల్లును పూడ్చింది అంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి, ఆయన సంతకం విద్యార్థి తలరాతను మార్చింది అంటే ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చింది, ఆయన సంతకం కర్మసీమలో నీళ్ళై పారిందంటే ఆయన హయాంలో పులివెందుల బ్రాంచ్ కెనాల్ కావచ్చు, గండికోట రిజర్వాయర్ కావచ్చు, అనేకమైనటువంటి ప్రాజెక్టులకు రూపకల్పన కూడా రాయలసీమ ప్రాంతంలో జరిగినటువంటి అంశాన్ని, రిమ్స్ వైద్యశాల, త్రిబుల్ IT, పులివెందులలో ఐజీ కార్లు, ఇవన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏర్పాటైనటువంటి కార్యక్రమాలన్నింటినీ ఇప్పుడు గుర్తు చేస్తూ ఆయన చనిపోయి నేటికి పదహారు సంవత్సరాలు అయినటువంటి నేపథ్యంలో ఆయన వర్ధంతి సందర్భంగా గుర్తు చేస్తూ సాక్షి కథనాన్ని ప్రచురించింది. ఇది వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ఈ తర అంటే పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళా గుర్తు చేసే కార్యక్రమం సాక్షి చేసింది. వండర్గా ఆ వార్త కూడా నిలిచింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి. మళ్ళీ ఈ టైంకి కలుద్దాం. నమస్తే.